ఎక్కడ నువ్వు కనిపించడం లేదు అసలు, బాగున్నావు అంటున్నావు. నీ బాధ్యత పెరిగిందో అసలు పట్టించుకోవడం. అదే లేకపోయినా కూడా అక్కడ అప్లై మాకు అది లేదమ్మా. ఇప్పుడు ఫోటో తీస్తున్నారు కదా, దీనికి కూడా తీస్తున్నారు, మీరు తీయించు. నమస్తే. ఏమన్నా ఎట్లుంది ఇప్పుడు? బిల్ ఎందుకు ఇవ్వలేదు?
అంటే వీళ్ళు అడుగుతాండేది వచ్చి ఆరోగ్యశ్రీ కింద చేపి లేదంటున్నారు, అది కనుక్కోవాలి.
అదే స్లిప్ వస్తుంది కదా
వాళ్ళు బిల్లులు ఇవ్వడం లేదు.
కదమ్మా, చెక్ చేస్తే ఆరోగ్యశ్రీలో ఎంత క్లెయిమ్ అయింది కూడా తెలుస్తుంది.
చేపిస్తా.
మీరు హాస్పిటల్కి పోయి చేపించండి, తీసిపోయి మీరు చెక్ చేపిస్తే వాళ్ళు క్లెయిమ్ చేసుకోలేదు అంటే మనం సీఎం రిలీఫ్ ఫండ్కి ఆ బిల్స్ నేను చెప్తాను.
నిన్న అడిగినాడు అక్క, చేపిస్తా. సీఎం రిలీఫ్ అంటే వీళ్ళు అడుగుతా అంటే వాళ్ళు బిల్లులు ఇవ్వడం లేదండి.
నువ్వు వెళ్ళిపోయి మాట్లాడు, చేద్దామన్నా. అట్లుంటే చేద్దాంలే. దాంట్లో క్లెయిమ్ కాకపోయింటే బిల్స్ తీసుకుంటాం.
వస్తుంది
వాళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్లో క్లెయిమ్ చేసుకుంటే మనకు రాదు.
రాదు.
అదేంది మన ఆరోగ్యశ్రీలో అయింటే రాదు,
ఆరోగ్యశ్రీ కింద తీసుకో అంటే రాదు. అదే.
వాళ్ళకి మళ్ళీ లాస్ వస్తుంది. నాకు చేతనైంది చేసినానన్నా. నువ్వేం చదువుతున్నావమ్మా? అంటే నాన్నకేం బాగాలేదు?
నాన్నకి కాళ్ళు కాన్షియస్ లేక.
కాళ్ళు రెండు కాన్షియస్ లేక
పెరాలసిస్.
అవును.
అదే మ్యామ్.
ఎన్ని రోజులు అయింది తల్లి?
4 డేస్
4-5 డేస్ అవుతుంది మ్యామ్. ట్యూస్డే నైట్ అలా అయింది మ్యామ్.
ముందు బాగాలేదన్నారు.
ముందు బాగుంది.
ముందు నార్మల్ ఏం బాగానే ఉంది మ్యామ్, బాగా వర్క్ చేస్తున్నాం మ్యామ్.
మమ్మీకి
ట్యూస్డే నైట్కి కాళ్ళు చాలా కాన్షియస్ లేకుండా మొన్న సాటర్డే మార్నింగ్ చనిపోయినాను మ్యామ్. మదరు 8 ఇయర్స్ ముందే చనిపోయింది. నేను ఫిఫ్త్లో ఉన్నప్పుడు తను థర్డ్లో ఉంది.
అవును. నాన్నమ్మ.
నాన్నమ్మ.
మీతోనే ఉంటారా?
అవును.
మేము ముగ్గురు ఉంటాం.
నువ్వు ఎక్కడ ఏం చదువుతున్నా?
కేజీబీ పరిగిలో 9th class చదువుతాను మ్యామ్.
బోర్డింగ్లో. నువ్వమ్మా?
సెకండ్ ఇయర్ చదువుతున్నాను మ్యామ్, బైపీసీ సువర్ణ భారతిలో, హిందూపూర్.
సువర్ణ భారతిలో. కానీ ధైర్యంగా ఉండాలి మరి, ఎందుకంటే జరగకూడదు జరిగింది.
ఉంటాం.
ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరిని లేకుండా చేశాడు దేవుడు. మరి మేమందరూ ఉంటాం, మీకు ఏం సపోర్ట్ కావాలన్నా చేస్తాం. మీరు ఎంతవరకు చదువుకుంటామన్నా కూడా చదువుకు కూడా మేము సహకరిస్తాం. లోకేష్ గారు ముఖ్యంగా నిన్ననే వద్దామనుకున్నాను, నేను చిత్తూరు డిస్టిక్కి వెళ్ళాల్సి వచ్చింది. లోకేష్ గారు కూడా పర్సనల్గా అమ్మ వాళ్ళు ఏం చదువుతారో వాళ్ళ చదువుకు మనం సహకరిద్దాం, ప్రభుత్వం తరఫున కూడా వాళ్ళని అంటే ఏదైనా మోరల్ సపోర్ట్ చేద్దామని కూడా లోకేష్ బాబు గారు కూడా చెప్పారు. మేము ఎప్పుడూ లీడర్స్ అందరూ ఉంటాం లోకల్గా, మీకు ఏ సమస్య వచ్చినా మాకు చెప్పచ్చు. ఇప్పుడు మీరు ఎక్కడ చదువుతున్నాము intermediate?
Suvarna Bharati ma'am, హిందూపూర్లో.
So Hindupur second year.
Second year ma'am.
KGBV shift కాలేవా నువ్వు? అవకాశం
కేజీబీవీ అయిపోయింది మ్యామ్. కేజీబీవీలో 5 ఇయర్స్ హాస్టల్ చదివినాను మ్యామ్. ఆ తర్వాత ఇంటర్మీడియట్ నాది బైపీసీ మ్యామ్.
అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ ఏ గ్రూప్ నువ్వు? BiPC.
Medicine చేయాలని నా dream ma'am.
Okay okay.
Reports ma'am.
మా ఊరు నాకు.
10th marks ma'am.
Out of 560నా? 600, 6 out of 600 560 వచ్చాయి.
600కి 560. Intermediate ma'am 400కి out of 400 435 ma'am.
కర్మ ఖచ్చితంగా నువ్వు బాగా కష్టపడు, బాగా చదువుకో. ఖచ్చితంగా నేనైతే సపోర్ట్ చేస్తా, పర్సనల్గా నువ్వు సపోర్ట్ చేస్తా, ప్రభుత్వం నుంచి నీకేం అవకాశం ఉన్నా కూడా చేయిస్తాం. ఏమా మీరిద్దరు బాగా చదువుకోవాలి.
మీరే మాకు హెల్ప్ చేయాలి మ్యామ్.
ఏదైనా ఉన్నా మీ అంతకు మీరు నిర్ణయాలు తీసుకోకుండా పెద్దలతో డిస్కస్ చేసి మాకు కూడా షేర్ చేయొచ్చు.
అమ్మ నాన్న.
దాని విధంగా కోఆపరేట్ చేయండి. ఇప్పుడు ఈ స్కూల్లో నువ్వు చదువుతున్న కాలేజీలో ఎంత కట్టాలి ఫీజు?
అంటే మెరిట్ బట్టి వాళ్ళు అమౌంట్ 10,000 పే చేసుకున్నారు మ్యామ్. ఫస్ట్ ఎగ్జామ్స్ దగ్గర వస్తానని ఇంకేం పే చేయలేదు మేము.
ఎవరు మీ ప్రిన్సిపాల్ పేరు?
నీలకంఠారెడ్డి మ్యామ్.
ఒకసారి ఫోన్ నీలకంఠారెడ్డి వాళ్ళ ప్రిన్సిపాల్. రండి ఎంఆర్ఓ గారు. మనకి వీళ్ళకి ఏమైనా స్కీమ్స్ వర్తిస్తాయా?
నమస్తే మ్యామ్.
నమస్తే, ఏమైనా వర్తిస్తాయా ఎలిజిబిలిటీ ఏమైనా?
ఎడ్యుకేషన్కి సంబంధించి అయితే లేదు మ్యామ్.
సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్, మినిస్టర్ గారు మాట్లాడతారు సార్.
ఏం పేరు నాన్న నీ పేరు?
అక్షిత మ్యామ్.
నమస్తే సార్.
హలో నీలకంఠారెడ్డి గారు, నమస్తే.
నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే, బాగున్నామండి. ఇది ఒక బ్యాడ్ న్యూసే, ఎందుకంటే మీ స్టూడెంట్ వాళ్ళ ఫాదరు మదర్ ముందే చనిపోయారు, ఫాదర్ రీసెంట్గా చనిపోయారు.
అవును మేడం, ఆ అమ్మాయి టాపర్ కూడా మనకి ఫస్ట్ ఇయర్ లో.
మరి అవునవునంట, వెరీ గుడ్, మంచి మెరిట్ స్టూడెంట్.
అవునవును మేడం, అవును మేడం.
మీరు కూడా కోఆపరేట్ చేయాలి. మరి మీరు మీ సైడ్గా ఏం సహకరిస్తారు ఏంటి అసలు ఇంకా?
మా సైడ్ నుంచి ఒక రూపాయి ఫీజు తీసుకునేది లేదు.
Okay okay okay,
next thing, ఆ అమ్మాయిని ఎంబీబీఎస్ సీట్ వచ్చిందాక నేనే ఎవ్రీథింగ్ తీసుకుంటాను. ఆ అమ్మాయిని డాక్టర్ చేయాలా?
thank you అండి, thank you. మేము కూడా సపోర్ట్ చేస్తాం ఖచ్చితంగా. మీకు కూడా మేము కూడా చాలా welcome. అమ్మ సార్, మీ నీలకంఠారెడ్డి గారు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఇంటర్మీడియట్కి ఏమాత్రము ఫీజు కట్టే పని లేదు, మెడిసిన్కి కూడా నేను సపోర్ట్ చేస్తాను, ఆ అమ్మాయిని డాక్టర్ చేయాలనేదే నా ఆకాంక్ష అంటున్నారు.
అవును మేడం.
మంచి నిర్ణయం తీసుకున్నారు.
ఇప్పుడు ఏ టైంలో అమ్మాయి డైరెక్ట్ గా ఎంబీబీఎస్ సీట్ రాకపోయినా అమ్మాయిని లాంగ్ టర్మ్ పంపించైనా లాంగ్ టర్మ్ ఎక్స్పెండిచర్ ఎవ్రీథింగ్ నేనే పే చేస్తాను madam.
ఎస్ సార్, నా సైడ్ కూడా మీకు ఏ Side ఏ విధంగా అమ్మాయికి సపోర్ట్ కావాలో నేను కూడా సపోర్ట్ చేస్తాను సార్. మీరు చేయండి, మీరు సపోర్ట్ చేయండి.
Thank you, thank you madam. చేస్తాను 100% madam.
ఓకేనండి, thank you అండి, thank you.
Thank you, thank you.
వాళ్ళు సపోర్ట్ చేస్తారమ్మా. మీరు ఒకవేళ ఈ బాధ ఉంటుంది మీకు, ఇప్పుడు మీరు మెంటల్గా ప్రిపేర్ కావాలి. మేమందరం మీకు సపోర్ట్గా ఉంటాం. ఏమ్మా, సపోర్ట్గా ఉంటాము.
మీరే మేడం మాకు.
కాబట్టి మీరు కూడా కాన్సన్ట్రేషన్, నీ టార్గెట్, మీ పేరెంట్స్, మీ ఫాదర్ అయితే ఖచ్చితంగా నేను డాక్టర్ కావాలని ఇంత కష్టపడి నేను ఇబ్బందులున్నా ప్రైవేట్ మంచి నువ్వు కావాలనుకున్న కాలేజ్లో జాయిన్ చేయించారు. కేజీబీపీ కూడా మంచి మైలేజ్ వస్తూ ఉంది, మంచి పర్సంటేజ్ కూడా వస్తుంది, హాస్టల్ కూడా బాగున్నాయి. లోకేష్ గారు పర్సనల్గా చూస్తున్నారు స్కూల్స్.
Yes madam.
ఎంత పర్సనల్గా చూస్తున్నారంటే ఏ స్కూల్లో ఏ సబ్జెక్టు వీక్ ఉన్నారమ్మా స్టూడెంట్స్, వాళ్ళు ఆబ్సెంట్ ఎంతమంది అవుతున్నారు ఏంటి, ఎప్పటికప్పుడు వీళ్ళకి ఎఫ్ఆర్ఎస్ కూడా పెట్టారు. ఎప్పటికప్పుడు ఆయన మానిటరింగ్ చేస్తూనే ఉన్నారు లోకేష్ గారు కూడా. కాబట్టి నీది మంచి స్కూలే, నీది మంచి కాలేజే, కాబట్టి మేనేజ్మెంట్ కూడా నీకు బాగా సపోర్ట్ చేస్తాను తల్లి. మేము కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. నా నంబర్ వేసుకోండి, ఏదన్నా మీరు ఇక్కడ ఏదన్నా ఉంటే అవసరమైతే పెన్నిమ్మా
మీరు
మా అమ్మ నాన్న.
పేపర్ వేసుకున్నాను బ్యాక్ సైడ్.
9440 9440 610 201. ఏదైనా మీకు ఎమర్జెన్సీ ఉంటే నాకు కాల్ చేసి విషయం చెప్పండి, లేదా వాట్సాప్లో మెసేజ్ పంపించండి. ఎనీహౌ అందరూ ఉంటారు, లీడర్స్ అందరం ఉంటాం. ఎంఆర్ఓ కావచ్చు, ఎస్ఐ ఏది ఉన్నా కూడా మీరు నాకు సపోర్ట్ చేస్తాం మేము. మీరు ఏది ఇండివిజువల్ నిర్ణయం తీసుకోకూడదు, మేమంతా ఉన్నాం.
వాళ్ళ చిన్న ఆయన ఉన్నాడు మేడం, వాళ్ళ చిన్న ఆయన ఇక టీచర్ మేడం, ఆయన అక్కడ దూరం వేసినారు.
ఎక్కడ ఉంటారు మీరు చిన్నాన్న? ఓన్ మీరు ఎక్కడ పని చేస్తున్నారండి?
ఓన్ వాళ్ళ బ్రదర్, వాళ్ళ ఫాదర్
కుందుర్పి పని చేస్తున్నారు.
ఇప్పుడు దగ్గరికి చేపిస్తే పాపం సపోర్ట్ ఉంటున్నారు మాకు.
చూస్తాను, చేస్తాను. నాకు కొంచెం రిక్వెస్ట్ లెటర్ ఇవ్వండి, నేను కూడా సార్తో చెప్పి చేపిస్తాం.
ఇక్కడ దగ్గర ఉంటే పాపం సపోర్ట్గా ఉంటుంది.
భార్యకు కూడా బాగాలేదు మేడం. ఆమెకి ఆపరేషన్లు అయ్యి ఆమె పని చేసే నాకే షుగర్, బీపీ, నాకే చేత అయ్యలేదు.
నువ్వు బలం తెచ్చుకోవాలా పెద్దమ్మా. ఇప్పుడు వీళ్ళ పిల్లల కోసము నువ్వు ఆరోగ్యంగా ఉండాలి.
ఎట్లున్నాను మేడం నేను?
మరి నువ్వు వాళ్ళ కోసం, నీ కొడుకు నీ కోడలు మరి అనారోగ్యం వల్ల మరి పిల్లలు అన్యాయం అయిపోతారు కదా. నువ్వే ఇప్పుడు పెద్ద దిక్కు వాళ్ళకి, నువ్వే నువ్వు ఆరోగ్యంగా ఉండి వీళ్ళని ఆరోగ్యంగా చూసుకోవాలి. ఓకేమ్మా, thank you. ఇదో అమ్మా 25,000 ఉంది. ఇప్పుడు ఏమైనా తినానుకో మీ ఖర్చులకు ఏదైనా ఉంటే పెట్టుకోండి. 25,000 ఉంది చూడండి. మీరంతా ఉండండి అన్నా, ఎప్పుడు ఏదైనా కావాలన్నా ఏమో మీరు కూడా
మేము కూడా మాట్లాడుతున్నాం మేడం.
చేయండి. చేసి మీరు ఏదైనా ఉంటే కొంచెం
మండల ఆఫీసర్స్ అందరు కూడా మేము కూడా 25,000.
డిపాజిట్ చేయండి. ఇది కూడా తీసుకొని, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఏం అవసరం అనేది వాళ్ళకి తెలియదు కాబట్టి మినిమం జరగటానికి ఏం కావాలనేది చూడండి.
అదొకటి వాళ్ళు అక్క పిల్లోనికి అట్లా దగ్గర లేపరిచేయండి అక్క.
మీరే ఇవ్వండి, మళ్ళీ ఇవ్వండి, మళ్ళీ ఇవ్వండి, మళ్ళీ మీరు ఇవ్వండి. లోకల్ లీడర్స్ అందరూ వచ్చి ఎంఆర్ఓను పిలిచి ఎంత అవుతుంది ఏంటి, ఇప్పుడు వాళ్ళకి ఏం అవసరమో దాన్ని బట్టి ప్లాన్ చేయండి.
వాళ్ళ చిన్న కొద్దిగా దగ్గర ఏర్పరిచేయండి అక్క.
చేపిస్తామండి, చేపిస్తాను.
దగ్గర ఉంటే సపోర్ట్గా ఉంటుంది.
మరి నీకేం కావాలని? అక్కకేమో డాక్టర్ కావాలని ఉంది.
నాకే ఐఎఫ్ఎస్ కావాలని ఉంది.
IFS.
IFS.
Very good.
Indian foreign service madam.
Madam, only 5 marks తక్కువ మేడం ఈ అమ్మాయికి. 440కి 435 madam first year.
రాసాను మ్యామ్, ఇంప్రూవ్మెంట్ కూడా రాసాను. ఇంప్రూవ్మెంట్ రాస్తే 436 వచ్చినాయి మ్యామ్.
436.
ఇంకో 4 మార్క్స్
కార్పొరేట్ కాలేజెస్లో కూడా రావు అన్ని మార్క్స్ వచ్చినాయి.
రావు మేడం అన్ని మార్కులు అట్లాంటిది.
ఓకేమా, ఓకేమా.
నువ్వు కోచింగ్ తీసుకోవాలమ్మా, నీట్కి కోచింగ్
ఇద్దరు
మేడం
తీసుకొని.
కష్టపడి అవును, ఇన్స్పిరేషన్గా మీరు.
అందరికీ స్ఫూర్తి కావాలా, ఏమి అందరికీ చూడండి వాళ్ళు ఎలా చదివారు అన్నది. ఎక్కడున్నా మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు ఉంటుంది అమ్మ.
మీరే తెలియదు అనుకోండి అనుకుంటాం మేడం.
ఖచ్చితంగా నా వంతు ఎంతోమంది పిల్లలకు మేము కూడా ఎడ్యుకేషన్ ద్వారా నేను చాలామందికి సపోర్ట్ చేస్తున్నా. వీళ్ళు కూడా మా బిడ్డలే అనుకుంటాం. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను, తప్పకుండా సాయం చేస్తానమ్మా.
మిమ్మల్ని అనుకుంటాం మ్యామ్.
నేనేమన్నా అయినా కూడా బిడ్డకు మీరే మేడం. నా ఆరోగ్యం
నువ్వేమీ కావు, వాళ్ళని సెటిల్ చేసే వరకు నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. నీకు నువ్వు ఆరోగ్యంగా చూసుకోవాలి కూడా. నీ మనవరాలు డాక్టర్ అయ్యేది నువ్వు చూడాలి కదా.
దేవుడు మేడం నాకు.